Aduri's Golden Heights Smart County Budhera N H sixty five Mumbai హైవేలో బుధేరా నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో పత్తులూరు విలేజ్ దాటిన తర్వాత మనకు ఫైవ్ ఎకర్స్లో డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ వచ్చింది. సో ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి Aduri's Golden Heights Smart County friends. So T G RERA కూడా మనకు అప్రూవల్ వచ్చేసింది. దీంట్లో మనకు one twenty one square yards నుంచి ప్లాట్ సైజెస్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నట్లయితే ఫిఫ్టీన్ డేస్లో ఫుల్ పేమెంట్ చేస్తే కనుక గజానికి పదివేల నాలుగు వందల తొంభై తొమ్మిది పడుతుంది. అండ్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఫుల్ పేమెంట్ చేస్తే ten thousand five five hundred ninety nine rupees పడుతుంది. అండ్ నైంటీ డేస్లో మీరు ఫుల్ పేమెంట్ చేస్తే కనుక గజానికి పదివేల ఏడు వందల తొంభై తొమ్మిది ఛార్జ్ చేయడం జరుగుతుంది. అండ్ మనకు ఇంకొక ఎక్సలెంట్ ఆపర్చునిటీ ఏంటంటే ఈఎంఐలో చూడాలనుకునే వాళ్ళకి మనకు వన్ ఇయర్ ఈఎంఐ కూడా పెట్టడం జరిగింది, option D. So one year E M I కావాలనుకున్న వాళ్ళు eleven thousand two hundred and ninety nine rupees per square అయితే పడుతుంది మనకు. So ten years free maintenance, twenty four into seven security, thirty years link డాక్యుమెంట్స్తో పాటు రిసార్ట్ మెంబర్షిప్ కార్డు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీ సైట్ విజిట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you so much friends.